నమస్తే అండి, happy Sunday. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ వీక్ అంతా మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటి కంటెంట్ తీసుకున్నానండి. Thank you so much universe. First of all subscribe చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. Thank you so much అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కొత్తగా చూసే వారి కోసమే ఒకసారి అండి, డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికండి. మీరు కూడా హెల్ప్ అవుతున్నందుకు చాలా ధన్యవాదాలండి. ఈ temples Kanakadurgamma temple, Panchamukha Anjaneya Swamy temple, Lakshmi Venkateswara Swamy temples అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి. Thank you so much universe. మనం వీడియోలోకి వెళ్దాం. ఇంకా మీ మీ నేమ్ అనుకోండి, ఎలా ఉంటుంది అనేటువంటిది. అంటే కలవని వ్యక్తులు కలుస్తారా లేదా, ఇంతకు ముందుకు పెండింగ్ ఉండేటువంటి పనులు అవుతాయా లేదా అనేటువంటిది మనం తీసుకుందామండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి ఈ వీక్ అంతా ఎలా ఉంటుంది, రావాల్సిన అమౌంట్ వస్తుందా లేదా, ఫైనాన్షియల్ పరంగా ఎలా ఉంటుంది, రిలేషన్ పరంగా ఎలా ఉంటుంది, కెరియర్ పరంగా ఎలా ఉంటుంది అనేటువంటిది తీసుకుందామండి. హెల్త్ పరంగా ఎలా ఉంటుంది ఈ వీక్లో మీకు అనేటువంటిది మనం తీసుకుందామండి. Thank you so much universe. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా తీసుకోవచ్చు. మీరు వీడియో చూసి పెట్టుకోండి. ఒకవేళ ఇది లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ప్రకారం ఓన్లీ ఇవి జరిగేటి ఉంటే ఇవి తెలుసుకోవడానికి మాత్రమే, దీనికి ఉల్టా ఆలోచించండి, అంత మంచి జరుగుతుంది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం వీడియోలోకి వెళ్దామండి, చూడండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏస్ ఆఫ్ స్వార్డ్స్, ఓకే అండి. Three of swords, the emperor, seven of pentacles, four of wands, two of wands, Five of wands, wands, swords, three of pentacles, strength, wheel of fortune. Okay అండి, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేటప్పటికీ మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్. మనకి బాటమ్ అది క్లారిఫికేషన్ అడుగుదామండి మనము. త్రీ ఆఫ్ స్వార్డ్స్కి, ఫైవ్ ఆఫ్ వాండ్స్కి అడుగుదాము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. త్రీ ఆఫ్ వాండ్స్కి, త్రీ ఆఫ్ స్వార్డ్స్కి, ఫైవ్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి universe. Please universe, angels. Okay, Ten of Wands. Oh, Ten of Swords. Clarification, Justice. Five of వాండ్స్కి clarification, Two of Pentacles. Two of పెంటికల్స్కి clarification. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి. Thank you so much universe. Reading సరే, మనకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కాబట్టి మనం బయటపడతాము అనేటువంటిది తీసుకోవచ్చు. ఏ సిచ్యువేషన్ ఉన్నా మీరు ఈ వీక్లో బయటపడడానికి చూస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి Ace of Swords, Page of Swords అని వచ్చింది. అంటే ఏ సిచ్యువేషన్ ఉన్నా 24x7 వాటి గురించి ఆలోచించి మీరు బయటపడడానికైతే జాగ్రత్తలు అయితే తీసుకుంటారు అనేటువంటిది ఇక్కడ మనకు ఏంటంటే బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏదో గొంతు మీద గండాలు అయితే మీకు ఉంటాయి, వాటి నుంచి బయటపడడానికి చూస్తారు. అదొకటండి. మీకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో నుంచి బయటపడబోతున్నారు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వల్ల మీరేంది తలకు మించిన భారంగా అన్హెల్తీ ఇష్యూస్గా ఉంటున్నారు. క్లారిఫికేషన్లో మనకి జస్టిస్. మొత్తం ఇవన్నీ ఈ తలకు మించిన భారము, ఈ అన్హెల్తీ ఇష్యూస్ రావడానికి ఏంటి కారణం అంటే హార్ట్ బ్రేక్ కావడం వల్ల. మీ లవ్ పర్సన్ ఎవరైనా అంటే చాలా మంచిగా మాట్లాడేటువంటి వ్యక్తులు మీ మధ్యలో ఏదైనా ఇట్లా వచ్చిందనుకోండి, సాడ్ వార్త విన్నా కానీ మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ నుంచి మీకు మీ రిలేటివ్స్కే ఎవరికైనా అన్హెల్తీ ఇష్యూస్ ఏవైనా ఉంటే మీరు అన్హెల్తీ ఇష్యూస్కి మీరు న్యాయం చేయబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. మీరు చేయబోతున్నారు ఆ పనులు అనేటువంటిది. మీరు ఈ వీక్లో మీరు గంభీరంగా, హుందాతనంగా ఉండబోతున్నారు చూడడానికి బయటికి. లేదంటే కాస్త కోపము, ఏది ఈగోయిస్ట్ లాగా ప్రవర్తించక తప్పకపోతుంది అన్నట్లు మీకుండేటువంటి ఇష్యూస్ వల్ల మీరు అలా మారబోతున్నారు. కానీ మీరు మీలాగానే ఉంటారండి కంపల్సరీ. ఎంపరర్ అంటే ఎంపరర్ లెవెల్లోనే ఉంటారు, అలాగే ఆలోచిస్తారు. ఇంకొకటి, మీరు ఫైనాన్షియల్ ఇష్యూస్ నుంచి అయితే బయటపడతారండి. ఇది ఫైనాన్షియల్ ఇష్యూస్ నుంచి బయటపడడానికి ప్రతిదానికి మనకు ఫస్ట్ కార్డ్ ఏమొచ్చింది? Page of swords. ప్రతిదాన్ని ఏంటి అనేటువంటిది చూస్తారు. జస్టిస్, న్యాయంగా వాటి నుంచి ఎలా బయటపడాలి అనేటువంటిది మీరు ఆలోచిస్తారు. ఇదండి. మీకు హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోబోతున్నారు అనేటువంటిది. ఈ వీక్లో మీరు మ్యారేజ్ చేసుకోబోతున్నారు, లేదంటే మీరు ఏదైనా మ్యారేజ్కి అటెండ్ కాబోతున్నారు, లేదంటే మీకు పెద్దవాళ్ళు చూసినట్లు అయితే మ్యారేజ్ అయిన వాళ్ళు ఏదో శుభకార్యం అయితే మీ ఇంట్లో జరగబోతుంది అనేటువంటిది, పండగలు ఉన్నాయి కదా, అవి జరగబోతుంది, చేయబోతున్నారు అనేటువంటిది ఈ వీక్లో అండి. మీరు లాంగ్ డిస్టెన్స్ జర్నీ వీసా కోసం వెయిట్ చేస్తూ ఉన్నట్లయితే మీకు జస్టిస్ వస్తుందండి కంపల్సరీ. మీకు వీసా వస్తుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కదా మనకి, సాడ్ టైం నుంచి గుడ్ టైంకి మారబోతున్నారు. మీకు వీసా కన్ఫామ్ అవుతుంది. మీరు లాంగ్ డిస్టెన్స్గా జర్నీ చేయబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. కంట్రీస్ are ఏది స్టేట్స్కి మీరు జర్నీ చేయబోతున్నారు అనేటువంటిది మీరు తీసుకోవచ్చు. ఒకవేళ మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే మీ దగ్గరికి ప్రయాణం చేసి రాబోతున్నారు. మీ మధ్యలో రిలేషన్ కూడా బెటర్ అవ్వబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చండి. వీటన్నిటికీ మీరు స్ట్రెంగ్త్ అవుతారండి. వీటన్నిటికీ స్ట్రెంగ్త్ అవుతారు. ఏది ఏం చేస్తే వీటికి పరిష్కారం అనేటువంటిది జస్టిస్ న్యాయబద్ధంగా మీరు ఆలోచిస్తారండి కంపల్సరీ. ఇదండి. ఇది చూడండి, ఇది సిక్స్ ఆఫ్ పెంటికల్స్. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లభించబోతుంది. ఈ వీక్లో మీకు ఫైనాన్షియల్గా ఈక్వల్ గివ్ అండ్ టేక్ లభించబోతుంది. ఒకవేళ రిలేషన్ పరంగా అయితే మీకు ఇంతకు ముందుకు ఒకవేళ ఇంపార్టెన్స్ ఇవ్వకుంటే ఇప్పుడైతే ఇంపార్టెన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది ఈ వీక్లో మీకు. చూడండి, మనకి ఏవో లోపల మీరు మీరే స్ట్రగుల్స్ను ఫేస్ చేస్తూ ఉంటారు. ఆ స్ట్రగుల్స్ ఏంటంటే మనీ ఇష్యూస్. కానీ ఆ మనీ ఇష్యూస్ మీరు హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి పర్సన్స్, ఇంతకుముందుకు మీరు మనీ ఎవరికైతే హెల్ప్ చేశారో వాళ్ళు మీకు మనీ హెల్ప్ చేయడానికి వాళ్ళైతే మీకు హెల్ప్గా ఉంటారండి. Thank you so much universe. మీరైతే మనీ ఇష్యూస్ నుంచి బయటపడబోతున్నారు అనేటువంటిది ఇదండి మీకు. ఇక చూడండి, అసలు ఎందుకు ఈ వీక్లో ఇలాంటి నేనేం చెప్పాను, ఇది ఓన్లీ తెలుసుకోవడానికి మాత్రమే. దీని నుంచి బయటపడడానికి మీరు కొన్ని ఇష్యూస్ తీసుకోండి. మీరు బ్రాహ్మణుణ్ణి అడుగుతారు, మీకు కుజదోషం ఉంది, రాహుదోషం ఉంది అని అంటే మీరు పరిహారం చేసుకోవడానికి టెంపుల్స్కి తిరగాలి, ఈ పరిహారం చేసుకోవాలి అనేటువంటిది మీకు చెప్తే మీరేం చేస్తారు? పరిహారానికి మార్గాలు వెతుకుతారు. ఇక్కడ ఈ టారోలో కూడా మీరు చూశారు, మీకు ఏమైందని అంటే కొంచెం గొంతు మీద గండాలు, సారీ అండి, ఇలాంటి సిచ్యువేషన్ నుంచి మీరు కట్టి పడేసినటువంటి ఈ లైఫ్ నుంచి మీరు బయటపడబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. మీరు దానికి బయటపడడానికి ఒకటే ఆలోచనలు చేస్తారు, ఎలా బయటపడాలి, ఏంటి సొల్యూషన్ అని చెప్పేసి అయితే మీరు ఇక చూడండి, పేజ్ ఆఫ్ స్వార్డ్స్ 24x7. మీరు ఆ విషయాల నుంచి ఒకవేళ మేము మీ రిలేటివ్స్ ఎవరైనా మీ పర్సన్స్ ఎవరైనా మిమ్మల్ని ఇలాంటి చుట్టుపక్కల వాళ్ళు మిమ్మల్ని చూసి ఓర్వలేక కన్నా ఇలాంటి సిచ్యువేషన్కి తెచ్చిపెట్టారంటే ఎలా బయటపడాలి అనేటువంటిది మీరు ఆలోచిస్తారు. తర్వాత మీరు బయటపడతారండి. మీకు రిలేషన్ పరంగా మంచిగా గ్రోతింగ్ ఉంటుంది, బిజినెస్ పరంగా గ్రోతింగ్ ఉంటుంది, ఫైనాన్షియల్గా గ్రోతింగ్ ఉంటుందండి. మీకు హెల్త్ పరంగా కూడా రికవరీ అవుతారు. మీ లైఫ్లోకి న్యూ పర్సన్ అయితే రాబోతున్నారు ఈ వీక్లో. ఓల్డ్ పర్సన్ కూడా న్యూ పర్సన్గా మారి రావచ్చు. ఎవరు వస్తారో మీరు గమనించండి. మీకు ఫైనాన్షియల్ పరంగా కూడా అవకాశాలు రాబోతున్నాయండి. మీరు ఫ్యామిలీతో హ్యాపీగా ఉండబోతున్నారండి. Thank you so much universe. మనం హ్యాపీతోటే ఎండ్ చేద్దాము. మీరు హ్యాపీగా ఉండబోతున్నారు టోటల్గా. ఇదండి, అంటే ఈ వీక్లో మీరు ఇలాంటి విషయాల నుంచి బయటపడబోతున్నారు అనేటువంటిది. వీటిని మనం ఇలా తెలుసుకొని ఇలా ఉందా అలా ఉందా భయపడాల్సిన అవసరం లేదండి. వీటికి ఎలా బయటపడాలనేది పేజ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది కదా, ఎలా బయటపడాలి, జస్టిస్ వచ్చింది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మీ టైము బ్యాడ్ టైం నుంచి గుడ్ టైంకి అవ్వబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చు. ఈ వీక్లో ఏది ఏమైనప్పటికీ దీపము కొండెక్కే ముందు పెద్దగా వెలుగుతుంది. ఏదైనా కష్టాలు వస్తాయి, అవి తీరే ముందు ఎక్కువగా వస్తాయి అంతే. ఈ వీక్లో వాటన్నిటి నుంచి బయటపడబోతున్నారు. మీరేంటంటే బాగా అన్హెల్తీ ఇష్యూస్, ఆ ఇష్యూస్ నుంచి అంతా ఆలోచించి ఆలోచించి సొల్యూషన్ ఏంది అని చెప్పేసి అయితే మీరు బయటపడబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. ఈరోజు నేను ఇంటి దగ్గరనే ఉంటాను. ఒకవేళ మీరు చెక్ చేసుకోవాలి ఈ వీక్ అంతా ఎలా ఉంది అనేటువంటిది అనుకుంటే మీరు కంపల్సరీ రీడింగ్ తీసుకోవచ్చు. 111కి 3 క్వశ్చన్స్ అండి. మనీ పే చేశాక కాల్ ఆర్ మెసేజ్ చేయండి. నాకు స్క్రీన్ షాట్ పెట్టండి అండి. స్క్రీన్ షాట్ పెట్టకుంటే నాకు ఇది సిగ్నల్స్ రావట్లేదండి. అసలు నిన్న కూడా వీడియోలు మార్నింగ్ అప్లోడ్ చేస్తే ఈవినింగ్కి వచ్చింది ఆ వీడియో. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అదండి, అందుకనే మీరు స్క్రీన్ షాట్ పెడితే నాకు తెలుస్తుంది. అది గూగుల్ పే, ఫోన్పేలో నాకు మనీ చూపించట్లేదు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నా వాట్సాప్ నెంబర్ ఇదేనండి. ఈరోజు నేను ఇంటి దగ్గరనే ఉంటాను. ఒకవేళ రీడింగ్స్ కావాల్సిన వాళ్ళకి 111కి 3 క్వశ్చన్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. మీరు మనకు రీడింగ్ ఎలా వచ్చిందో ఏంజల్స్ గైడెన్స్ కూడా అలాగే వచ్చాయి చూడండి. నేను కూడా చెప్పాను కదా, మీరు ఇదే ఈ రీడింగే నిజమని నమ్మేసి ఓ బెంబేలెత్తిపోవాల్సిన అవసరం లేదు. ఉల్టా ఆలోచించాలి, పరిష్కార మార్గానికి చూపెట్టాలి. ఇప్పుడు మనకి ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ చేస్తే మీకు ఇది బ్లాక్ మ్యాజిక్ చేసిండ్రు అని అంటే మనం తొలగించుకునేటువంటి ప్రయత్నం చేస్తాం కదా. ఇది కూడా అలాంటిదే. కార్డ్స్ నుంచి మీకు తెలిసాయి, వాటి నుంచి పరిష్కార మార్గానికి ఏదో ఒకటి సొల్యూషన్ ఆలోచించండి, అంతే తప్ప మీరు బాధపడొద్దు అని చెప్పేసి ఏంజల్ గైడెన్స్ కూడా చెప్తా ఉన్నాయండి. Thank you so much universe. Choose a new direction. మనకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కదా, మీ లైఫ్ కూడా చేంజ్ అవ్వబోతుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందని అంటే ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. మనం ఏంటంటే ఎక్కువ సాడ్స్ గురించి ఆలోచిస్తే సాడ్ న్యూసే వస్తాయి. మీరు హ్యాపీగా ఉండేటువంటి న్యూస్ గురించి ఎక్కువ వేరే వాళ్ళతో షేర్ చేసుకోవడం, ఆలోచించడం వల్ల, మీరు హ్యాపీగా ఉండడం వల్ల హ్యాపీగా ఉండేటువంటి సిచ్యువేషన్స్ మీ లైఫ్లోకి క్రియేషన్ అవుతాయి. ఎలా ఉంటారు అనేటువంటిది మీది, అంటే టోటల్గా యద్భావం తద్భవతి అండి. అది ట్రస్ట్, మీరు నమ్మండి. Choose a new direction, trust, నమ్మండి అని చెప్పేసి యూనివర్స్ కూడా మీకు చెప్తా ఉందండి. ఇదండి, మీరు పాజిటివ్లోకి రాండి మెయిన్గా. ఇంకో మీరు నెగిటివ్ ఆలోచించడానికి not the right time.
మీరు పాజిటివ్లోకి రాండి అని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. రీకన్సిడర్, ఇప్పుడు ఉండేటువంటి నెగిటివ్ ఆలోచనల నుంచి మీరు రీకన్సిడర్ అవ్వండి. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఆపర్చునిటీస్ మీకు రాబోతున్నాయి, అవకాశాలు మీకు రాబోతుంది. పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది కదా, అవకాశాలు, పర్సన్స్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఆస్క్ your angels, ఏంజల్స్ని గైడెన్స్ అడగండి. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్. అన్నిటికీ మీతో మీరు మాట్లాడుకుంటే మీ ఇన్నర్ మైండ్ మీకు ఆన్సర్స్ చెప్తుంది. మీరు నిద్రించేటప్పుడు లేదంటే ప్రశాంతంగా కూర్చొని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని వాటికి సొల్యూషన్ ఆలోచించండి. కానీ ఓకే ఓకే అంతా మన లోపలనే ఉంది. బయట వ్యక్తులని మనం ఏమన్నా ఏమీ రాదు. ఓకే పలసనేతం తప్ప వాళ్ళ నుంచి ఏం రాదు. మీరు మీరు స్ట్రెంత్ అవుతే బయట వ్యక్తులను స్ట్రెంత్ చేస్తుంటారు. కొంతమంది మీ గురించి మీరు పట్టించుకోకుండా బయట వ్యక్తులను స్ట్రెంత్ చేయనికి పోతారు. మీరు స్ట్రెంత్ అయితేనే కదండి బయట వ్యక్తులను స్ట్రెంత్ చేసేది. ఓకే అండి, ఈ రీడింగ్ మీకు మీదా కాదా ఒకవేళ తెలుసుకోవాలి అనుకుంటే ఇది జనరల్ రీడింగ్ అండి. ఎవరెవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతూ ఉంటాయి, మీదే అని చెప్పేసి అనుకోవద్దు. మీకు 30 or 40% జరుగుతూ ఉంటే ఒకవేళ మీరే డౌటు అని తెలుసుకోవాలి అనుకుంటే మాత్రమే నమః. ఏంజల్ నెంబర్స్ అనుకోండి, మీ లక్కీ నెంబర్స్ 3 వచ్చిందండి. 3 ఎవరు అనుకుంటారో బాగొస్తుంది. 3 3 6. మళ్ళీ 3 వచ్చిందండి. మళ్ళీ 3 వచ్చిందండి. ఇక చూడండి 333. మీకు గురువు అనుగ్రహం ఉన్నట్లు. 4 అండి, 44 అండి, 1 2 1 5 అండి. ఓకే అండి, 333 ఏంజల్ నెంబర్ వచ్చింది. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడానికి 111 అని టైప్ చేసి నెంబర్ 1 లెవెల్లో మీరు ఉండాలని చెప్పేసి ఆ సూర్య భగవానునికి మీరు గోల్డెన్ సన్ రైజ్ అని చెప్పేసి అనుకోండి. ఈ వీక్ అంతా మీకు అలా ఉండబోతుంది. మీరు ఒకటి అఫర్మేషన్ తీసుకోండి, ఎందుకంటే ఈ రీడింగ్ని బట్టి నేను చెప్తున్నాను. మీరు ఈ సిచ్యువేషన్ నుంచి ఎంత బయటపడతారు. గోల్డెన్ సన్ రైజ్ అని సూర్య భగవానునికి చెప్పుకున్నా పడతారు. లేదంటే ఎప్పటికప్పుడు నాకు అందరు సహకరిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞత. నాకు ఈ సిచ్యువేషన్స్ అంతా అనుకూలంగా మారినందుకు విశ్వానికి కృతజ్ఞత. ఇలా పాజిటివ్ ఆలోచించండి. మీకు ఏ నెగిటివ్ అన్హెల్తీ ఇష్యూస్ వచ్చిందనుకోండి, నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞత, ఇలాంటివి అనుకోండి. మీరు ఫైనాన్షియల్గా లో ఎనర్జీలో ఉంటే ఏమనుకోండి, నాకు వివిధ మార్గాల నుంచి అమౌంట్ నా అకౌంట్లోకి వస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞత. ఇది రిలేషన్ పరంగా అనుకుంటే నేను మా పర్సన్స్ కలిసి హ్యాపీగా ఉంటున్నందుకు విశ్వానికి కృతజ్ఞత. కెరియర్ పరంగా అంటే నాకు మంచి మంచి అవకాశాలు వచ్చి ఆ అవకాశాల నుంచి నాకు బాగా డబ్బు వస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞత అనేటువంటిది అనుకోండి. అంటే ప్రతిదీ నెగిటివ్ నుంచి పాజిటివ్లోకి ఆలోచించండి, ఉల్టా ఆలోచించండి. ఆపోజిట్ వర్డ్స్ ఉంటాయి చూడండి, అలా ఉల్టా ఆలోచించండి. సరేనా? అంత మంచి జరుగుతుందండి. ఇది తెలుసుకోవడానికి మాత్రమే. దీనికి ఉల్టా ఆలోచించండి, డబ్బులు ఖర్చు పెట్టేది లేదు. ఊకే ఆలోచన తీరు షిఫ్ట్ అవుతే చాలండి, మీకు అంత మంచి జరుగుతుంది. Thank you so much. ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు, మంచి కామెంట్ చేసినందుకు మీకు ధన్యవాదాలండి. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడానికి 111 గోల్డెన్ సన్ రైజ్ అని చెప్పేసి మీరు టైప్ చేసి రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.